హాయ్ అండి, శ్రీ శివగంగ యూట్యూబ్ ఛానల్కి welcome అండి. ఆషాఢ మాసం స్టార్ట్ అయిపోయిందండి. బోనాలు స్టార్ట్ అయిపోయినాయి. ఈ నెల ఇరవయో తారీఖు బాలాజీ నగర్లో బోనాలు ఉన్నాయండి. మా బాలాజీ నగర్లో ఇరవై ఒకటి సోమవారం జాతర అండి. నేను బోనం రెడీ చేస్తున్నాను. అమ్మవారు అమ్మవారి బొమ్మ వేయాలనుకుంటున్నాను బోనం మీద. అయితే పసుపు మొత్తం రాసి బియ్యం పిండితో ఇలా చేశానండి. చేసి ఇట్లా అగ్గిపుల్లతో ఇట్లా కళ్ళు అన్నీ గీసాను. పసుపుతో ఇట్లా అన్నీ దిద్దుకున్నానండి. కుంకుమతో బొట్టు, ముక్కెర, పెదాలు అన్నీ ఇలా అలంకరించానండి. ఫస్ట్ టైం అమ్మవారిని ఇలా రెడీ చేయాలి అని అనుకున్నాను. బోనం మీద వస్తుందో రాదో అనుకున్నాను. అమ్మవారి ఆకారం వచ్చిందని అనుకుంటున్నాను. వచ్చిందో లేదో మీరు కామెంట్ చేసి చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మా పిల్లలైతే బాగుందమ్మా అన్నారు. మా వారు కూడా బాగుంది అన్నారు. అమ్మవారి రూపం వచ్చింది అన్నారు. మన ఇంట్లో వాళ్ళు అలా చెప్తే మనకి చాలా సంతోషంగా ఉంటుంది కదండి. అమ్మవారి రూపం వచ్చింది అంటేనే నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఈ బోనాలు ఈ బోనాలకి అమ్మవారి ఇట్లా రెడీ చేసి తీసుకెళ్తానని నేను అనుకోలేదండి. అనుకోకుండా ఇట్లా వేస్తే ఎట్లా ఉంటుందో, సెట్ అవుతుందో లేదో, వస్తుందో లేదో, అమ్మవారి బొమ్మ నేను వేయగలుగుతానా అనుకున్నానండి. కానీ భలే వచ్చింది. నాకైతే నచ్చింది. అమ్మవారు అనుగ్రహం నా మీద ఉంది అని అనిపించింది. అమ్మవారి అలంకరణ అయితే అయిపోయిందండి. అయితే బోనంలో ఏమి రెడీ చేసుకునేసుకోవాలనుకున్నాను. పసుపు అన్నంతో అన్నం రెడీ చేశానండి పసుపుతోటి. అలాగే పాలతో సేరన్నం రెడీ చేశాను. అమ్మవారికి ఇష్టమైన సలివిడి వడపప్పు పెట్టానండి. వడపప్పు అంటే పెసరపప్పు నానబెట్టి పెడతారు కదా, అది కూడా పెట్టాను. సలవాకి ఉల్లిగడ్డ, పెరుగు కూడా కొంచెం వేసానండి. ఒక ఉల్లిగడ్డ కొంచెం పెరుగు వేసాను అమ్మవారికి.
పైన గిన్నెలో కొన్ని వాటర్ పోసుకొని వాటర్లో పసుపు, కుంకుమ, అక్షంతలు వేసానండి. వేసి ఇంకా దీపం పెట్టేశాను పైన. అమ్మవారికి ఇట్లా పసుపు దారం పసుపు దారంతో కంకణం కడతారు కదండి, మామిడాకుతో కంకణం కట్టేశాను. రెడీ అయిపోయింది బోనం. మా బోనం మీకు నచ్చిందా అండి? నచ్చిందని అనుకుంటున్నాను. నేనేమైనా తప్పులు చేస్తే కామెంట్స్లో నాకు తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి.